Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు ఎంతో అద్భుతంగా మనల్ని అనుదినము కాపాడుతూ ఉన్నాడు. ఈరోజు 21వ తేదీ కదా. ఇన్ని రోజులు గడిచిన 20 దినములు కాపాడి 21వ దినంలోనికి దేవుడు ప్రవేశపెట్టాడు. నూతన సంవత్సరంలో మనము ఎంతో చక్కగా ముందుకు సాగుతున్నాము. దేవుని యొక్క కృపచేతనే, దేవుని యొక్క గొప్ప ప్రొటెక్షన్, దేవుని యొక్క సమృద్ధి సమస్తము మనకు దేవుడు అనుగ్రహిస్తున్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు ఈ దినము మనకిచ్చినటువంటి కృపావార్త కీర్తనల గ్రంథము 63వ కీర్తన 6వ వచనము. కాగా నా జీవిత కాలమంతయు నేనీలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. అంతకు ముందుగా 5వ వచనంలో, 5, 6 వచనంలో, 5వ వచనం 2వ భాగము, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానం చేయుచున్నది. దేవుడు ఎంత అద్భుతంగా దావీదు ద్వారా మాట్లాడుతున్నాడు. దావీదుకు అంత జ్ఞానం ఎలా వచ్చిందండి? దావీదు అంతగా దేవుణ్ణి ఎలా స్తుతించగలిగాడు? దావీదు తన హృదయానుసారుడు. దేవుని మాటల చొప్పున దావీదు తన యొక్క హృదయానుసారుడు. అంతేకాదు, దావీదును దేవుడు ఎన్నుకొన్నాడు. అందుకే అతని యొక్క శారీరక బలహీనతలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా దేవుడు అతన్ని ప్రేమించి అతనికి తన పట్ల ఉన్నటువంటి ఆ గౌరవము, శ్రద్ధ, భక్తి, అమితమైన భక్తి, ఆయన తనను హృదయపూర్వకంగా కీర్తించే విధానము, స్తుతించే విధానము, వీటన్నిటిని బట్టి దేవుడు దావీదును ఎన్నుకున్నాడు. అతని సింహాసనమును శాశ్వతంగా స్థిరపరిచాడు. మరి ఈ కీర్తన యూదా అరణ్యంలో ఉండగా దావీదు రచించాడట. అరణ్యంలో ఉన్నాడు అంటేనే అతడు ఎక్కడో పారిపోయి ఉన్నాడు అని అర్థమవుతుంది కదా. దావీదు జీవితం అంతా అలాగే ఉంది. ఎల్లప్పుడూ పారిపోతూ ఉన్నాడు. ప్రతి చోట అతనికి సెక్యూరిటీ లేదు, ప్రొటెక్షన్ లేదు. మనుషుల మధ్య అతనికి ఎలాంటి శాంతి లభించడం లేదు. కనుకని అతడు తరుముతున్నటువంటి తన శత్రువుల నుండి తప్పించుకోవడానికి అతడు పరిగెత్తి వెళ్తున్నాడు. అయితే ఎక్కడికి వెళ్ళినా దేవుడిని అతడు వెంబడిస్తూనే ఉన్నాడు. దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాడు. దేవుని యొక్క కృప కొరకు ఎంతగానో ఆశిస్తూ ఉన్నాడు. హృదయానుసారుడు అతడు. హృదయపూర్వకంగా పూర్ణ బలంతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెంబడిస్తూ స్తుతిస్తూ ఉన్నాడు. అతడు అంటున్నాడు, వేకువనే నిన్ను వెతుకుదును అంటున్నాడు. 63వ కీర్తన మొదటి వచనంలో, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను అంటూ అతని యొక్క ఆశ ఎలా ఉందంటే, నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. ఎలా అంటే నీళ్లు లేక ఎండి ఉన్న దేశంలో నీళ్ల కొరకు ఏ విధంగా మనుషులు ఎదురు చూస్తూ ఉంటారు, వర్షం కొరకు ఎలా ఎదురు చూస్తూ ఉంటారు, ఒక చుక్క నీళ్ళు ఎక్కడ దొరుకుతాయా అని ఎలా వెతుకుతూ ఉంటారు, ఆ విధంగా అతడు దేవుని కొరకు వెతుకుతూ ఉన్నాడంట. మరి మన జీవితంలో అలాంటి పరిస్థితి ఉన్నదా? మనం ఆ విధంగా దేవుని కొరకు ఆశ పొందుతూ ఉన్నామా? తృష్ణ అంటే ఇంకా ఆశ కంటే చాలా ఎక్కువ అన్నమాట, చాలా తీవ్రత. తృష్ణ అనేది చాలా చాలా కావాలనేటువంటి చాలా కోరిక అన్నమాట. దేవునితో సహవాసం కావాలని అతని ఎంతగానో ఆశపడుతున్నాడు, తృష్ణగొంటున్నాడు. అతడు ఎంతగా అంటే అతనికి దేవుని యొక్క ప్రేమ అంటే అంత ఇష్టము. ఎందుకంటే దేవుని ప్రేమ ఎంతో ఉత్తమమైనదని అతని యొక్క ఆలోచన. అతడు నీ కృప జీవం కంటే ఉత్తమం కాబట్టి నా పెదవులు నిన్ను స్తుతిస్తాయి అని చెప్తున్నాడు. అతడు అంటున్నాడు, నేను అంటే నా పెదవులు మాత్రం కాదు, కొన్నిసార్లు పెదవులతో మాటలు వస్తాయి కానీ హృదయంలో రావు, హృదయంలో నుంచి రావు. అందుకే దేవుడు అంటాడు, వీరు పెదవులతో నన్ను స్తుతిస్తున్నారు కానీ వారి హృదయం నాకెంతో దూరంగా ఉన్నదని. కానీ దావీదు విషయం అలా కాదు. అతడు కంప్లీట్గా హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి పెదవులతో స్తుతిస్తున్నాడు, హృదయంతో స్తుతిస్తున్నాడు, ఆత్మతో స్తుతిస్తున్నాడు. పౌలు గారు అంటారు కదా, నేను నోటితో పాడుతాను, ఆత్మతో పాడుతాను, మనసుతో కూడా పాడుతాను, మనసుతో కూడా ప్రార్థిస్తానని. అదేవిధంగా దావీదు కూడా అందుకే అంటాడు అతడు, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన నామమును స్తుతించుము. ఆయన పరిశుద్ధ నామం ఎంత ఉన్నతమైనది కదా. మన జీవితంలో నిన్ను నన్ను దేవుడు సృష్టించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటే కూడా మనం ఎంతగానో ధన్యులమైనటువంటి వారం. మనము మన యొక్క జీవితము మన ఇష్ట ప్రకారం వచ్చినది కాదు. నీవు ఎన్నుకుంటే నీ పేరెంట్స్ రాలేదు, నువ్వు ఎన్నుకుంటే నువ్వు ఈ లోకంలోకి రాలేదు. దేవుడు ఎన్నుకొని ఎంతో ప్రత్యేకంగా నిన్ను సృష్టించి ఈ లోకంలో ఉంచాడు. దేవుడు నీ ద్వారా మహిమ పొందుకోవాలనుకుంటున్నాడు. కనుక మన యొక్క జీవితాలను దేవుని యొక్క ప్రణాళికను గమనించి గ్రహించి ఆ విధంగా జీవించడానికి మనం ఎంతగానో ప్రయత్నించాలి. అతడు దావీదు మంచం మీద పడుకున్నా కూడా దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాడట. రాత్రి జాములందు దేవుణ్ణి అతడు ధ్యానిస్తూ ఉంటే అతనికి ఎలా ఉంటుందంట అంటే, క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. మామూలుగా నాన్ వెజిటేరియన్స్ అంటే చాలా ఇష్టంగా మరి నాన్ వెజిటేరియన్ తినే వాళ్లకు కొన్ని కొన్ని పార్ట్స్ ఉంటాయి. ఒక్కొక్క ఒక్కొక్క పీసు, అదే ఇది నాకు లివర్ అంటే నాకు చాలా ఇష్టము, ఇలాగా. అలాగా మెదడు అంటే కూడా చాలామందికి చాలా ఇష్టమట, చాలా టేస్టీగా ఉంటుందట. మరి అలాంటి క్రొవ్వు మెదడు దొరికితే, భుజిస్తే ఎంత తృప్తిగా ఉంటుందో అలాగుంటుందంట ఈయనకి. ఎలాగా దేవుని యొక్క సహవాసం అలా ఉంటుందంట. దేవునితో తను గడిపే సమయము అలా అంత తృప్తిగా, అంత చాలా బాగుంటుందన్నమాట. అసలు వర్ణించలేము, అంత బాగా ఉంటుందని దావీదు దేవుని స్తుతిస్తూ చెప్తూ ఉన్నాడు. అందుకే అతడు అంటున్నాడు, నేను ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి గానం చేయుచున్నది. ఉత్సహించు పెదవులంటే సంతోషంతో నిండినటువంటి పెదవులు. ఉత్సాహం మనకి ఎప్పుడు వస్తుంది? క్రికెట్ ఆట చూస్తూ ఉంటాము, సడన్గా ఒకరు మనము ఆశపడుతూ ఉంటామంటే పలానా వాళ్ళు గెలవాలని, ఆ వ్యక్తి మరి చక్కటి సిక్సర్ కొట్టాడు, ఎంత అందరూ కేకలేస్తూ ఉంటారు. ఇంట్లో కూర్చున్నా కూడా, ఇంట్లో టీవీలో చూస్తూ ఉన్నప్పటికీ కూడా గట్టి గట్టిగా కేకలు వేస్తూ గట్టి గట్టిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి అదేవిధంగా ఇతడంట ఉత్సాహంతో తన పెదవులతో దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. మనం కూడా అలాగా మనము గదిలో తలుపులు వేసుకొని దేవుని సన్నిధిలో కూర్చుని దేవుణ్ణి ఆ విధంగా గట్టిగా ఆరాధించవచ్చు. మనము మన హృదయాన్ని విప్పి మన హృదయపూర్వకంగా దేవునికి ఆరాధన చెల్లించవచ్చు, మనము స్తుతులు చెల్లించవచ్చు. ఉత్సాహించే పెదవులతో దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. నా నోరు నిన్ను గూర్చి గానం చేయుచున్నది. మరి దావీదు రాసినటువంటి అనేక కీర్తనలుగా పాటలుగా అనేక మంది రూపొందించారు కదా. అనేక మంది వాటికి రాగములు కట్టి పాడుతూ ఉన్నారు. మనం ఎన్నో పాటలు పాడుతూ ఉంటాము. ఆ పాటలన్నీ కూడా ఎంతగానో అతడు ఉత్సాహంతో గానం చేస్తూ తను రాసినటువంటి పాటలను గానం చేస్తూ ఉన్నాడట దావీదు. అంతేకాదు, అతడు అంటున్నాడు, నా జీవితకాలం అంతా నా నోరు నిన్ను గూర్చి గానం చేస్తాను. నా నోరు ఎలా చేస్తుందండి? నోరు చేయాలి అంటే ఖచ్చితంగా మన నోటిలోనికి ఎలాంటి మాటలు వస్తాయి? మరి ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడిన మాటల ప్రకారము నీ హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నీ నోరు మాట్లాడుతుంది అని చెప్తున్నాడు. అంటే మన హృదయంలో ఏముంది? మన హృదయంలో జీవం ఉందా? మన హృదయంలో నశింపజేసేది ఉందా? ఏదుంది? నీ హృదయంలో కోపం ఉందా? నీ హృదయంలో సంతోషం ఉందా? నీ హృదయంలో కృతజ్ఞత ఉందా? నీ హృదయంలో అస్సలు అసంతృప్తి, పూర్తిగా అసంతృప్తి ఉందా? మన హృదయము కృతజ్ఞతతో నిండి ఉంటే, మన హృదయము సంతోషంతో నిండి ఉంటే, మన హృదయము ఎప్పుడైతే తృప్తిగా ఉంటే అప్పుడు మనం దేవుణ్ణి నిజంగానే హృదయపూర్వకంగా మనము స్తుతించగలుగుతాము. అలాంటి స్తుతి మనము కలిగి ఉంటే మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మనకు తెలుసు కదా, స్తుతి ఎంతో శక్తివంతమైనది. స్తుతి నీ స్థితిని మారుస్తుంది. స్తుతి ఎంతో గొప్పది, బలమైనది. మనకు ఇవి స్తుతిలో ఉన్నటువంటి శక్తిని గురించి చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతూ ఉంటారు కదా. మరి అలాంటి శక్తివంతమైన స్తుతిని మనం చేయడానికి దావీదు యొక్క కీర్తనలను మనం ఆస్పదం చేసుకొని మనం స్తుతించవచ్చు. చూడండి ఎంత చక్కగా దావీదు చెప్తున్నాడు, నా నోరు నిన్ను ఉత్సాహగానంతో గానం చేస్తుంది, ఉత్సాహించే పెదవులతో గానం చేస్తుంది. పెదవులు మాత్రమే కాదు, నోరు స్తుతిస్తుంది. నోటిలో ఏమున్నది? హృదయంలో నుంచి వచ్చేదే నోటిలోకి వస్తుంది. అంటే నీ హృదయంలో ఎలాంటి ఆ భావాలు ఉంటాయి అవే మనకు నోటిలోనికి వస్తాయి. ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్తున్నారంటే, మత్తయి సువార్త 17వ అధ్యాయంలో ఆయన 34వ వచనంలో ఏం చెప్తున్నారంటే, మీరు చెడ్డవారై ఉండి ఏలాగు మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా అని చెప్తున్నారు. అంటే మనము చెడ్డవారమై ఉంటే మన హృదయంలో అన్నీ చెడ్డవి ఉంటాయి. కాబట్టి మనము మంచి మాటలు మాట్లాడడానికి మనకు రాదు. అదే హృదయమందు మంచి విషయాలు నిండి ఉంటే మంచి మాటలే మాట్లాడతాము. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును అని ప్రభువు చెప్తున్నాడు. అంటే మన హృదయంలో మంచి విషయాలు ఉంటే మనం అన్నీ కూడా మంచి విషయాలు మాట్లాడతాము. మన హృదయంలోనంట ధననిధి ఉంటుందంట. ధననిధి అంటే ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి విషయాలు అన్నమాట, ఐశ్వర్యం అన్నమాట. ఆ ఐశ్వర్యము ఎలా వస్తుందంటే మన హృదయంలో మంచి విషయాలు నిండి ఉంటే అప్పుడు మంచివే మన నోటిలోనికి వస్తాయి. మన మాటలు ఆ విధంగానే ఉంటాయి. మనము మన హృదయంలో ఆశీర్వాదకరమైన విషయములను ఉంచుకున్నట్లయితే మనం కూడా అదే విధమైనటువంటి మాటలు మాట్లాడగలుగుతాము. దేవుణ్ణి స్తుతించడానికి మన హృదయం కూడా అలాంటి ఆశీర్వాదకరమైన విషయాలతో నిండి ఉన్నట్లయితే మనము దేవుణ్ణి స్తుతించగలుగుతాము. కనుక మనము మన నోరు దేవుని గురించి గానం చేయాలి. మన జీవితకాలం అంతా కూడా ఆయనను ఈ విధంగా స్తుతించాలి. ఆయన నామమును బట్టి మన చేతులు పైకి ఎత్తాలి. మరి స్తుతిలోని శక్తిని గురించి ఆలోచించినట్లయితే యెహోషువ యొర్దానును దాటిన తర్వాత వారు యెరికోను జయించడానికి దేవుడు చెప్పినటువంటి విషయం ఏంటంటే, వారు యెరికో చుట్టూ ప్రదక్షిణంలాగా అంటే ఆరు రోజుల పాటు ప్రతిరోజు ఒకసారి తిరిగి రావాలి మౌనంగా. ఆ తర్వాత ఏడవ దినంన 7 సార్లు తిరగాలి. ఏడవసారి వారు గట్టిగా కేకలు వేయాలి, ఆర్భాటంతో కేకలు వేయాలి. ఇదంతా కూడా స్తుతికి సంబంధించినదే. మౌనంగా ఉండడం కూడా దేవునికి స్తుతులు చెల్లించడమే. అంటే మౌనంగా ఉండడం అంటే, మౌనంగా తిరగడం అంటే దేవుని ఉద్దేశము మౌనంగా హృదయంలో దేవుణ్ణి స్తుతిస్తూ వారు ఆ యెరికో పట్టణంను చుట్టాలి. అదేవిధంగా ఏడవ దినం కూడా మౌనంగా 6 సార్లు, ఆ తర్వాత ఏడవసారి చేతులెత్తి గట్టిగా మరి బూరలతో, బూర ధ్వనులతో దేవుణ్ణి స్తుతించాలి. ఈ విధంగా స్తుతించినప్పుడు ఏం జరిగింది మనకు తెలుసు కదా. యెరికో గోడలు, అంత బలమైనటువంటి యెరికో గోడలు డైనమైట్తో పేల్చివేసినట్లుగా కూలిపోవడం జరిగింది. అంత అద్భుతము, అసలు ఎవరు ఊహించలేనిది. అసలు యెరికో పట్టణస్థులు అస్సలు ఊహించలేదు. వాళ్ళు అనుకొని ఉంటారు, వీళ్ళెవరో పిచ్చి వాళ్ళు ఇలా తిరుగుతూ ఉన్నారు మా పట్టణం చుట్టూ అని అనుకొని ఉంటారు. వాళ్ళు అనుకొని ఉంటారు, అసలు ఎందుకు ఇలా తిరుగుతున్నారు వీళ్ళు, ఏం చేయబోతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ చేతులలో ఏం ఆయుధాలు లేవు, ఎందుకు ఇలా తిరుగుతున్నారు అని అనుకుని ఉంటారు పైనుండి చూసి. కానీ దేవుడు చేస్తున్నటువంటి గొప్ప అద్భుతాన్ని వారు అసలు ఊహించలేకపోయారు, గ్రహించలేకపోయారు. అదేవిధంగా యెహోషాపాతు, అతడు చాలా కష్టంలో ఉన్నాడు, చాలా దుఃఖంలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు. అతనేమన్నా బలహీనమైన రాజా అంటే కాదు, అతనికి కూడా సహాయం ఉంది. అతడు చాలా గొప్ప రాజు. అయితే అతని మీదికి చాలామంది దండెత్తి వచ్చారు. అప్పుడు అతడు దేవుని యొద్ద విచారించడానికి మనస్సు నిలుపుకున్నాడు. అంటే అతడు ఎప్పుడు కూడా ఎవరి మనుషుల మీద ఆధారపడదలుచుకోలేదు. అంటే తనకు స్నేహితులుగా ఉన్నటువంటి రాజులను తాను సహాయానికి పిలవలేదు. అతడు దేవుని దగ్గరికే వెళ్ళాడు, దేవుని దగ్గర విచారించాడు. మనం కూడా మనకి ఏ సమస్య వచ్చినా మొట్టమొదట దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని సహాయం అడిగినప్పుడు దేవుడే మనకు సహాయాన్ని పంపిస్తాడు. ఒక్కొక్కసారి దేవుడే ఇన్వాల్వ్ అవుతాడు, లేకపోతే దేవుడు కొంతమంది సహాయకులను మనకు పంపిస్తాడు. మనం ఊహించలేని రీతిగా మనము గొప్ప అద్భుతాన్ని పొందుకోగలుగుతాము. యెహోషాపాతు అలాగే చేశాడు. అతడు దేవుని సన్నిధికి వెళ్ళి అతడు ప్రార్థించినటువంటి విధానాన్ని చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. దేవా, నువ్వు మా శ్రమలో మేము నీకు మొరపెడితే నువ్వు ఆలకిస్తావు కదా, మమ్మల్ని రక్షిస్తావు కదా, అందుకే కదా ఇక్కడ పరిశుద్ధ స్థలం ఉన్నది, ఇదిగో నీ మందిరానికి వచ్చాము, మేమంతా కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము, చూడు ప్రభువా, ఎలాగా నా మీదకి దండెత్తి వచ్చారో, వీళ్ళందరినీ ఇంత గొప్ప సైన్యంతో యుద్ధం చేయాలంటే మా వల్ల కాదు, మా శక్తి చాలదు, ఏం చేయడానికి కూడా మాకు తోచడం లేదు, నువ్వే మా దిక్కు అని ప్రార్థన చేశాడంట. అప్పుడు ఎప్పుడైతే అతడు నీవే మా దిక్కు, మాకు శక్తి లేదు, నువ్వే మాకు దిక్కు అని ఎప్పుడైతే ప్రార్థించుకున్నాడో దేవుడు అతని మనవి ఆలకించాడు. అందుకే దేవుడు వెంటనే జవాబు ఒక ప్రవక్త ద్వారా అతనికి జవాబు పంపించాడు. ఏమంటే, మీరు భయపడకుడి, జడియకుడి, మీతో కూడా ఉన్న దేవుడు మీతో కూడా మీరందరూ చూడండి, యెహోవా దయచేసే రక్షణ మీరు చూస్తారు. ఈ గొప్ప సైన్యంనకు మీరు భయపడవద్దు, జడియవద్దు. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగిస్తాడు అని చెప్పినప్పుడు యెహోషాపాతు చాలా ధైర్యం తెచ్చుకున్నాడు. అతడు సాష్టాంగపడి నమస్కారం చేశాడు. అందరూ కూడా, అతడు ఎట్లా వచ్చాడంటే తనొక్కడు రాలేదు, అందరూ యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిలో నిలబడి ఉన్నారు. అందుకే మనం కూడా ఒక కుటుంబ యజమాని ఉన్నట్లయితే తన కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. స్తుతించాలి. ఆ తర్వాత యెహోషాపాతు చేసిన విషయం ఏంటంటే, కోరహీల సంతతి వారు, లేవీయులు అందరూ నిలబడి గొప్ప శబ్దంతో ఇశ్రాయేలు దేవుడైన స్తుతించారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు? యుద్ధానికి వెళ్ళేటప్పుడు అందరూ సైనికులను ముందుగా పెడతారు కదా, కానీ యెహోషాపాతు అలాగ పెట్టలేదు. అతడు ఏం చేశాడంటే, యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యం ముందర నడుస్తూ యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రం చేయుటకు వారిని నియమించాడు. ఆ విధంగా వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టినప్పుడు దేవుడే దిగి వచ్చాడండి. వెంటనే దేవుడు దిగి వచ్చి ఆ తన శత్రువులతో యుద్ధం చేసినప్పుడు వీళ్ళు యుద్ధ భూమికి వెళ్ళేసరికి అప్పటికే ఆల్రెడీ శత్రువులందరూ కూడా కూలిపోయి ఉన్నారు. యెహోషాపాతు అసలు ఒక్క కొంచెం కూడా యుద్ధం చేయలేదు, అసలు ఒక్క ఆయుధాన్ని ఇలా చేతితో ఎత్తను కూడా ఎత్తలేదు. అంత గొప్పగా అతనికి విజయము అలా ఊరక మౌనంగా ఉంటే మీకు లభిస్తుందని చెప్పాడు కదా, ఆ విధంగా లభించింది. యెహోషాపాతు అతని జనులు అక్కడికి వచ్చేసరికి అక్కడ ఉన్నది ఏముంది, అందరూ పడిపోయి ఉన్నారు. అక్కడికి వెళ్ళి శవంలై నేలపడి ఉన్నారు. వీరందరూ వెళ్ళి ఏం చేశారు? యుద్ధం చేయలేదు, కానీ విస్తారమైన ఆ శవంలో యుద్ధ విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలును కనబడినప్పుడు అవన్నీ కూడా పోగు చేసుకున్నారంట. దానికే వారికి 3 దినములు పట్టిందంట. ఆ తర్వాత వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందుకు అక్కడ ఆ లోయకి వారు బెరాకా లోయ అని పేరు పెట్టారంటే స్తుతుల లోయ. మన జీవితాలలో కూడా ఒక స్తుతుల లోయ ఉండాలండి. ప్రతి ఒక్క కుటుంబంలో ఒక స్తుతుల లోయ ఉన్నదా? మనము నిత్యము ఆయనను స్తుతించాలి. మనకు దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి స్తుతించాలి. మన నోరు దేవుని స్తుతులతో నిండి ఉండాలి. పెదవులు మాత్రమే కాదు, పెదవులు పై పైన మాట్లాడేది కాదు, ఆ విధంగా కాదు. మన హృదయపూర్వకంగా మనము హృదయ పూర్ణ హృదయంతో పూర్ణ బలంతో దేవుని స్తుతించే ఆ కృపను ఇవ్వమని దేవుణ్ణి నిత్యము మనం ప్రార్థించాలి. మన హృదయంలో కేవలము ఆశీర్వాదకరమైన విషయాలే ఉండాలి. మనము ఆశీర్వాద వచనమే పలకాలి కానీ శాపవచనం పలకకూడదు. ఎందుకంటే మరి యాకోబు భక్తుడు చెప్పినట్లుగా ఒక్క జల నుండి మరి చేదు నీరు తీయ నీరు వస్తాయా? రావు కదా. వస్తే చేదు నీరే వస్తాయి, లేకుంటే తీయ నీరే వస్తాయి. కానీ మనకిచ్చినటువంటి దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప ఆ ఊట మన హృదయంలో ఏదైతే ఉన్నదో జీవపు ఊట, అది ఆ జీవపు ఊటలో నుండి ఎల్లప్పుడూ కూడా ఆశీర్వాదకరమైనటువంటి మాటలు రావాలి. కానీ శాపవచనాలు అస్సలు రావద్దు. మనము పొరపాటున కూడా ఇంట్లో శాపవచనాలు మాట్లాడొద్దు, ఇతరులతో శాపవచనాలు మాట్లాడవద్దు, ఇతరులను గురించి మాట్లాడేటప్పుడు కూడా శాపవచనాలు మాట్లాడొద్దు. మనం నిత్యము ఆశీర్వాదకరమైనటువంటి మాటలే మాట్లాడదాం. ఎల్లప్పుడూ స్తుతి మన జీవితంలో కలిగి ఉందాం. ఆ విధమైన స్తుతి మనం కలిగి ఉంటే మనము ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటాము. మనము ఉత్సాహధ్వని చేయగలుగుతాము. మన ప్రాణము సంతోషంతో నిండి ఉంటుంది. మనం ఎప్పుడు కూడా దిగులుతో కృంగుదలతో ఉండము. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి బట్టి సంతోషంగా ఉంటాం కాబట్టి మన హృదయం కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైతే మన హృదయం సంతోషంగా ఉంటుందో మన ముఖంలో తెలియకుండానే ఒక గ్లో వస్తుంది. మనల్ని చూసిన వారందరూ ఈవిడ కానీ ఇతడు కానీ ఎప్పుడు సంతోషంగా ఉంటాడు, ఏంటి కారణం అని ఆశ్చర్యపోతూ ఉంటారు. అందుకే చాలామంది ఒక్కొక్కసారి దైవభక్తుల దగ్గరికి, దైవ సేవకుల దగ్గరికి, లేకపోతే నిజమైనటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచిన విశ్వాసుల దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. వచ్చి మీరు చాలా సంతోషంగా ఉంటారండి, మాకు అర్థం కావడం లేదు అని వారికి ఉన్న సమస్యలు చెప్తా ఉంటారనమాట. అంటే మన దగ్గర వాళ్ళు ఉపశమనం పొందుకుంటూ ఉంటారు. పౌలు గారు చెప్తున్నారు కదా, ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి అని చెప్తూ ఉన్నాడు. ఎందుకు మనం అలా ఆ విధంగా ఆనందించగలుగుతామంటే మన హృదయంలో కృతజ్ఞతతో కూడిన సంతృప్తి సహితమైనటువంటి దైవభక్తి మనం కలిగి ఉంటే మనము ఆటోమేటిక్గా సంతోషం కలిగినటువంటి హృదయంతో ఉంటాం, ఆనందం కలిగినటువంటి హృదయంతో ఉంటాము. ఏ సమస్య కూడా భయపడము, ఏ సమస్యను గురించి కూడా మనం బెదరము. అంతేకాకుండా ఇతరులకు కూడా సహాయకరంగా వారికి ఆత్మీయమైన మాటలతో చక్కటి సలహాలు, సూచనలు ఇచ్చి వారిని సంతోషింపజేయగలిగిన శక్తి దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఎందుకంటే మన జీవితంలో మన హృదయంలో ఏముంటుంది? మన హృదయములకు తలంపులకును కూడా దేవుని యొక్క సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మనకు తోడై ఉంటుంది, మనకు కావలిగా ఉంటుంది. కాబట్టే మనం ఆ విధంగా మాట్లాడగలుగుతాము. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదండి. మనం స్తుతిద్దామా? మనం హృదయపూర్వకంగా స్తుతిద్దామా? దేవుని సన్నిధిలో మనము మన హృదయాలను కుమ్మరించుకొని ప్రార్థించుకుంటూ మనము స్తుతులతో మనం ఆయనను ఆనందింపజేస్తే ఆ స్తుతి మనల్ని ఎంతగానో ఇంకనూ అధికంగా ఆనందింపజేస్తూ మనకు అనేకమైనటువంటి మంచి విషయాలతో మనకు తృప్తినిస్తూ మనల్ని ఆ తృప్తితో నింపి మనల్ని సమాధానంతో నింపుతుంది కనుక మనము నిత్యము ఆయన స్తుతిలో ఎంతో సంతోషంగా ఉండగలుగుతాము. దేవుడు ఇంత గొప్ప వార్తని ఉదయకాలంలో ఇచ్చినందుకు దేవునికి వందనములు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థిద్దాం. ప్రభా, స్తుతులకు పాత్రుడా, కృతజ్ఞతాస్తుతులతో నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. దయామయుడా నాయనా, నీకు వందనములు, స్తోత్రములు. ప్రభా, మా జీవితాలను మీరు మాకిచ్చిన విధానాన్ని బట్టి, మమ్మల్ని ప్రత్యేక రీతిగా సృష్టించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభా, మా జీవితాల్లో నీవు చేస్తున్నటువంటి ప్రతి మేలును బట్టి నీకు వందనములు. ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతి క్షణము కూడా నాయన మేము కృతజ్ఞతతో నిండి ఉండాలి, స్తుతులతో నిండి ఉండాలి. దేవా, నీకు స్తోత్రములు. మా ప్రభా, నీవు మా హృదయములలో ఉంచిన ఆ జీవపు ఊటను బట్టి నీకు వందనములు. మేము ఎప్పుడు కూడా స్తుతి వచనాలే మాట్లాడాలి, ఆశీర్వాదకరమైనటువంటి మాటలే మాట్లాడుతూ తండ్రి మేము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. క్షేమాభివృద్ధిని కలిగించే విధంగా మా మాటలు ఉంచండి ప్రభా. మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తూ మా హృదయాలు నాయన ఆనందంతో స్తుతించే విధంగా ఉండడానికి సహాయం చేయండి. ఉత్సాహమైన గానము ఉత్సహించు పెదవులతో మా నోరు నిన్ను స్తుతించాలి. దేవా, మా జీవితకాలం అంతయు మేము నిన్ను స్తుతించేలాగా మాకు సహాయం చేయండి. నీ నామమును బట్టి మా చేతులెత్తి నీకు సహాయం చేయడం, నీ యొక్క సహాయం కొరకు మేము ఆనందంతో స్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి ప్రభా. నీ రెక్కల చాటున శరణు జొచ్చి ఉత్సాహధ్వని చేసే కృపను మాకు దయచేయండి తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాం. ఇదనమంతా మాకు తోడైండండి నాయన. మా పనులలో మాకు తోడైండండి. మా ప్రయాణాలలో మాకు భద్రతను దయచేయండి. మా ఎదుట ఉన్నటువంటి ప్రతి సవాలును ధైర్యంతో ఎదుర్కోవడానికి సహాయం చేయండి మా తండ్రి దేవ. మరి విద్యార్థులను దీవించి మంచి జ్ఞానంతో నింపి వారు చక్కగా పరీక్షలు రాయుటకు సిద్ధపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ కాపుదల, నీ యొక్క భద్రత దినమంతయు ప్రతి క్షణం కూడా మాతో ఉంటూ ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.